Hi hello welcome to my channel. నేను మీ కోకిలాని. ఈరోజు వచ్చేసి పిండి దీపాలు ఎలా చేసుకోవాలనేది అయితే ప్రాసెస్ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా మనం గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ తీసుకుని జావాది పౌడర్ కొంచెం అండ్ మనకి పచ్చి కర్పూరం ఉంటుంది కదా, అది కొంచెం ఇలా చిదిపేసి వేసేసుకోవాలి. సో మీరు ఇది నిల్వ ఉంచుకుంటున్నారు కాబట్టి ఈ రెండు పౌడర్స్ కంపల్సరీగా వాడాలి, లేకపోతే పిండి ప్రమిదలు నెల రోజులు నిల్వ అనేది ఉండవు కదా, కొంచెం స్మెల్ అనేవి వస్తాయి. అండ్ మనకి ఏంటంటే ఇట్లా కలర్ఫుల్గా కావాలి అనుకున్నప్పుడు కుంకుమ అనేది యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కుంకుమ యాడ్ చేసి కలిపేసుకున్నాను. తర్వాత సేమ్ ప్రాసెస్లో నేను పసుపు కూడా యాడ్ చేసి కలిపాను. ఈ పిండి మనము కొంచెం చపాతీ పిండిలాగా జస్ట్ వాటర్ ఒక్కటే వేసి కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే నెయ్యి, ఓన్లీ ఆవు నెయ్యి మాత్రమే వేయాలి, ఒక స్పూన్ వేస్తే చాలు. వేసిన తర్వాత ఇలా చక్కగా అన్నీ కలిపేసుకుని మనము చపాతీ పిండిలాగా కలిపేసుకుని ఉంచేసుకోవడమే. ఇది మనకి పగుళ్ళు రాకుండా ఉండాలి అనుకుంటే ఒక గంట సేపు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత మాత్రమే మనము ప్రమిదలుగా వీటిని తయారు చేసుకోగలుగుతాము. చేసిన రోజే వెలిగించే ప్రమిదలైతే మీరు పాలు కూడా పోసి చేసుకోవచ్చు. ఇవి మాత్రం నిలువ ఉంచుకోవాలి కాబట్టి నేను ఇక్కడ వాటర్ అనేది యూజ్ చేశాను. తర్వాత మనం చపాతీలు కనుక ఎలా చేసుకుంటామో అలానే పిండిని తయారు చేసేసుకుని ఇలా చపాతీలాగా చేసుకోవాలి. సో ఇక్కడ నేను మీకు మందం కూడా ఎంత ఉండాలి అనేది చూపిస్తున్నాను. ఎక్కువ మందం కూడా ఉంటే లోపల పచ్చిదనం అనేది ఉండిద్ది, అందుకని చెప్పి కొంచెం పలసగా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా రౌండ్ షేప్లో అయితే కట్ చేసేసుకుంటున్నాను. అండ్ ఈ పిండి ప్రమిదలు మనకి నచ్చిన డిజైన్ మనమైతే ఫామ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను 5 ఒత్తులు వెలిగించేటట్టుగా ఇలా చిన్నగా చిట్టి చిట్టి ప్రమిదలు అయితే చేశాను. చాలా బాగున్నాయి కదా. ఇలా మనము ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అండ్ చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఖర్చుతో కూడా అయిపోతుంది. ఇలా అన్నీ మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ప్రమిదలన్నీ చేసేసుకుని ఎండబెట్టుకోవాలి. ఇది మాత్రం తప్పనిసరిగా మీరు పాటించాల్సింది విషయం ఏంటంటే దీంట్లో మీరు ఇది ఎంత మంచిగా ఎండబెడితే అంత మంచిగా నిలువ ఉంటాయి అన్నమాట. అండ్ ఇవి దగ్గర దగ్గర ఒక 3 నుంచి 4 రోజులైతే ఎండబెట్టాలి. ఫైనల్గా ఎండబెట్టిన తర్వాత వీటి సౌండ్ కూడా ఎలా ఉండిద్ది అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవి చాలా వరకు గాలి ఆడే ప్లేస్లోనే పెట్టండి, ఎందుకంటే గాలి ఆడే ప్లేస్లో పెడతాం వల్ల బూజు పడటం కానీ పాడవడం కానీ అవ్వదన్నమాట, ఫ్రెష్గానే ఉంటాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేయండి.